నేను మీ శ్రీనివాస్ని. ఎప్పట్లాగే మీ ముందుకు మంచి కథతో వచ్చాను. ఈ కథ మీకు నచ్చుతుందని భావిస్తూ, నచ్చితే మాత్రం ఈ కథని లైక్ కొట్టి మెగి మీకు తెలిసిన వారికి మీకు తెలిసిన వారికి మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. అలాగే నిర్మోహమాటంగా ఈ కథ గురించి కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చేసే ఆ పని ఇంకా చాలామందికి ఈ కథ అందేలా చేస్తుంది. అలాగే శ్రీనివాస్ కూడా మీరిచ్చే సూచనలను పాటించడానికి ప్రయత్నిస్తాడు. మరి ఈ మీ శ్రీనివాస్ చెప్పే కథలను ఆదరిస్తారని ఆశిస్తూ మీ ఆత్మీయ బంధువు శ్రీనివాస్. అందరికీ మీ శ్రీనివాస్ నమస్కారాలు. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ప్రేమించకు పెళ్ళవుతుంది ఐదవ భాగం. ఈ భాగానికి రచయిత పాలకోడేటి సత్యనారాయణరావు గారు. మరి కథలోకి వెళ్దామా? చీకటి పడింది, చలిగాలి తిరిగింది. శ్రీరామ్ సిగరెట్ కాలుస్తూ రిజిస్ట్రార్ ఆఫీస్ సమీపంలో ఉన్న వంతెన పైన కూర్చున్నాడు. ఆలోచనలు సొరచేపల్లా తింటున్నాయి అతన్ని. రాజుగారి తోటలో కొత్తగా కట్టిన ఇళ్లలో దీపాలు వెలిగాయి. హిందూ కాలేజీ హాస్టల్లోనూ దీపాలు వెలిగాయి. రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. అడపాదడపా ఏ సైకిలో రిక్షానో కనపడుతున్నాయి. ఆడదాని హృదయాన్ని సముద్రపు లోతుతో పోల్చిన మహాత్ముడు ఎవడోగాని చాలా కరెక్ట్గా అన్నాడని ఒప్పుకోవాలి. స్వప్న తనకు అర్థం కాకపోవటం శ్రీరామ్కి అదొక ఫజిల్లా తయారైంది. అంతకంటే పెద్ద హెడ్డేక్గాను తయారైంది. చేతిలోని సిగరెట్ పీకను అవతల పారేసి నడక సాగించాడు. అతని నడకలో వేగం లేదు, మనసులో ఉత్సాహం లేదు. చాలా మెకానికల్గా అడుగులు వేస్తున్నాడు. చేతి గడియారంలో టైము ఏడున్నరను సూచిస్తోంది. సాయిబాబా గుడిలో గంటలు మ్రోగుతున్నాయి. ఆ గంటలు అతని తలపైన ఎవరో సమ్మెటతో కొడుతున్నట్టుగా ఉన్నాయి. తల త్రిప్పి చూశాడు. కాంపౌండ్ వాల్ గేటు దగ్గర మోచేతుల్ని గుమ్మం పైనుంచి తననే కళ్ళార్పకుండా చూస్తున్న కస్తూరిని చూసి అనాలోచితంగానే ఆగిపోయాడు శ్రీరామ్. నేనేమి మీ శత్రువుని కాదు, పలకరిస్తేనే నీ సొమ్మేదో పోతుందని భయపడిపోతున్నావు అంది కస్తూరి. శ్రీరామ్ కస్తూరి వైపుకు రెండు అడుగులు వేశాడు. గేటుకు అవతల పక్క కస్తూరి, బయట వైపు శ్రీరామ్ నుంచున్నారు. వాళ్ళ మధ్య గేటు వేసే ఉంది. అతనికి ఏం మాట్లాడాలో తెలియలేదు. కస్తూరి నల్లని కళ్ళలోని కన్నీటి నీడలు మాత్రం అతనికి కొట్టొచ్చినట్టుగా కనపడుతున్నాయి. ఎంతో చలాకీగా చిలిపిగా మాట్లాడేవాడివి, మాటలే కరువయ్యాయా రామ్? లేదు కస్తూరి, నీతో ఏం మాట్లాడటానికి తోచని గొడవలో పడిపోయాను. నిన్ను చూస్తే మాత్రం నా గుండెల్లో ఎవరో చేయి పెట్టి కెలికినట్టుగా ఉంటుంది. గలగలా పారే సెలయేటి లాంటి కస్తూరి ఏదో అఘాతంలో కానీ పడిపోలేదు కదా అన్న బాధ నన్ను తరిమి తరిమి కొడుతుంది.
జాలి పడుతున్నావా? నవ్వటానికి ప్రయత్నం చేస్తూ అడిగింది కస్తూరి. సహజత్వం లోపించిన ఆ నవ్వుని గమనించకపోలేదు శ్రీరామ్. కస్తూరి కళ్ళల్లోకి చూశాడు. అతను మాట్లాడకపోవటం చూసి కస్తూరి అంది, అనుకున్నది అనుకున్నట్టు, కోరింది కోరుకున్నట్టు జరిగితే మనం మనుషులం ఎందుకు అవుతాం? రామ్, ఏమిటో నాకు చిన్నతనం నుంచి అంతే, కలల్లో బతకటమే కానీ జీవితంలో ఓడిపోవటం అలవాటైపోయింది. కస్తూరి మాటల్లో నిరాశ కొట్టొచ్చినట్టుగా కనపడింది. శ్రీరామ్కి తెలుసు రత్నారావు వల్ల ఆ పిల్లకి ఏ విధమైన సుఖశాంతులు ఉండవని. మీ ఆయన ఇంట్లో లేడా? అడిగాడు శ్రీరామ్. మధ్యలో అతను గొడవ ఎందుకు, మన గురించి మాట్లాడు. మన గురించా? కస్తూరి నవ్వేసింది. నువ్వు చాలా పిరికివాడివి. నేనే గనక నీ జీవితంలో భాగం పంచుకుని ఉంటే నీ ముక్కుకు తాడుగట్టి ఆటలాడించేదాన్ని అంది. నిష్కల్మషంగా మనసులో ఉన్న మాటను అలా ఫ్రీగా అంటున్న కస్తూరిని ఏమానాలో తెలియలేదు అతనికి. భయపడకు, ఎలా అలాంటి ప్రమాదం ఎలాగూ తప్పిపోయిందిగా అంటూ తనే మళ్ళీ నవ్వింది. వెళ్తాను అన్నాడు. వెళ్దుగానిలే, ఉండి పొమ్మని ఎలాగూ అడగలేనుగా అని కాదు. ఏది కాదు, నాకు తెలుసు రామ్. నా ముందు కనీసం నుంచోటం కూడా నీకు ఇష్టం ఉండదు రామ్. మా జామ చెట్టు పడిపోయింది చూశావా? చూశాను. ఎప్పుడూ నువ్వు పిందెలతో చక్కని కాయలతో ఉండేది. ఆకా ఆకా అకారణంగా వచ్చిన ఆ గాలి వాటుకి నిలువునా కూలిపోయింది. కొన్ని జీవితాలు కూడా అంతేనేమో, చాలా బాధగా అన్నాడు శ్రీరామ్. ఏమో, నాకు మాత్రం అలాగే అనిపిస్తుంది. ఆ చెట్టు కాయలు అడిగావే కానీ నీకు నేను ఇచ్చిన పాపాన పోలేదు. ఆ చెట్టు ఫలాన్ని అనుభవించని వాడివి, దానిపైన నీకు సానుభూతి ఏముంటుందిలే అంది. I'm sorry కస్తూరి అన్నాడు. నిన్ను చూస్తే ఎడారిలో చిక్కుకున్న మనిషికి ఓయాసిస్ను చూస్తే కలిగింత ఆనందం కలుగుతుంది. నిన్ను చూస్తూనే ఉన్నాను, కానీ మాటలే లేవు. మాట్లాడటం కుదరకపోయినా కనీసం కనపడినప్పుడు కంటితోనో చిరునవ్వుతోనో పలకరించు అంది జీరబోతున్న గొంతుతో. శ్రీరామ్ కస్తూరిని జాలిగా చూసి అడుగులు ముందుకేశాడు. ఇక పరాసుపేట నాయర్ కొట్టు సెంటర్ దగ్గర నుంచున్నాడు శ్రీరామ్. అక్కడ నుంచున్న ఇరవై నిమిషాల్లోనూ ఏడు సిగరెట్లు కాల్చాడు. నోరు పచ్చి చేదుగా ఉంది. అయినా ఆ చేదు అతనికి తెలియటం లేదు. కళ్లతో చూసిన సంఘటనలోని చేదు నిజం ముందు ఈ సిగరెట్ల చేదు వెలవెలపోతోంది. ఎందుకు ఇలా చేస్తోంది స్వప్న? తన జీవితంలో అందమైన సుందర స్వప్నంగా ఉండాల్సిన స్వప్న, ఉంటుందనుకున్న స్వప్న ఇప్పుడు ఎందుకిలా రంగులు మార్చుకుని పీడకలలా మారే ప్రయత్నాలు చేస్తోంది? రత్నారావుతో గొడవ పడ్డప్పుడో, ఇద్దరి మధ్య ఏ చిన్న ప్రణయ కలహమో చెలరేగినప్పుడో తన ఆసరా అవసరం అవుతోంది ఆ స్వప్నకి. లేకపోతే ఇలా ఎందుకు జరిగింది? స్వప్నకు మొదటి నుంచి తనంటే ద్వేషం ఎందుకో తెలియదు. ఆ అకారణ ద్వేషం అలాగే ఉండిపోయిందా?
తనకి జీవితంలో నటించే మనిషి అంటే అసహ్యం. జీవితంలో నటించే మనిషి ఎప్పుడో అప్పుడు దెబ్బ గ్యారంటీగా తిని తీరతాడని తన నమ్మకం. రత్నారావు సంగతి తనకు తెలుసు. రత్నారావు ఆవు వేషం వేసుకున్న పులి, పాల రూపంలో ఉన్న కాలకూట విషం. అయినా ఆ విష వేషాలన్నీ రూపం పోగొట్టుకుని అసలు స్వరూపం బయటపడ్డ రోజున నటన ఆగిపోయి జీవితంలో దెబ్బలు తినటం ఆరంభమవుతుంది. రత్నారావు జీవితంలో ఇంకా ఆ ఘట్టం ఆరంభం కాలేదు. ఆ రోజులు రానున్నాయి. కానీ రత్నారావులోని విషసర్పం పడగ విప్పి నాల్క చాచి కాటు వేస్తున్నప్పటి దెబ్బల్లోంచి తన జీవితం దారుణంగా గాయపడిపోతోంది. కేకే బేకరీ దగ్గర తను, చలపతి, సత్యం, రాజు, గిరి అందరూ కలిసి సుబ్బారావుని చితక్కొట్టారు. అయినా సుబ్బారావు ఏమీ అయిపోలేదు. ఆ దెబ్బలన్నీ శారీరకమైనవి. లేచి దులుపుకుని జీవితంలో తర్వాత ఘట్టం వైపు వెళ్ళిపోయాడు. చాలా రోజుల క్రితం ఇదే పరాసుపేట నాయక్ కొట్టు సెంటర్ దగ్గర రత్నారావుపై దాడి చేసి చితగ్గొట్టారు. పది మంది కలిసి ఫుట్బాల్లా కాళ్లతో కుమ్మేశారు. ఆ బంతి లేచి మరింత వేగంతో తన జీవితాన్ని ఈరోజు అస్తవ్యస్తం చేసేస్తోంది. స్వప్న మాత్రం ఏం చేశాడు తను? జీవితంలో పూర్తిగా వంచించబడి వంచించబడే ఉండాలి, లేకపోతే ఆత్మహత్య చేసుకోవాలన్న ప్రయత్నం ఎందుకు? అయి ఉండదో, నన్ను రక్షించుకోవటం నాకు బాగా తెలుసు అన్న వ్యక్తి స్వప్న. ఏం జరిగిందో ఏమో, మనసు పూర్తిగా కృంగిపోయిన క్షణాల్లో యాసిడ్ తీసి ఆత్మను చంపుకుని తనను కాల్చుకుందామని ప్రయత్నించిన రోజున తను ఆమెను కాపాడాడు. తండ్రి దారుణంగా జీవితాన్ని కోల్పోయినప్పుడు తను నిలబడి ఆమెకు ఆసరా అయ్యాడు. అయినా ఈ రోజున స్వప్న తనను దెబ్బతీస్తోంది, నీడనిచ్చినందుకు నిప్పు పెడుతోంది. ఎందుకు స్వప్న ఎందుకు ఇలా చేస్తోంది? పూర్తి కాని గళ్ల నుడికట్టు ఆయా స్వప్న. శ్రీరామ్ మనసంతా అల్లకల్లోలమైపోయింది. మరో సిగరెట్ అంటించాడు. పొగలు పొగలుగా సిగరెట్టు మసి అయిపోతోంది. శ్రీరామ్ నొసలు ముడిపడ్డాయి. రత్నారావు మెల్లగా నడుస్తూ వస్తున్నాడు. చేతిలో సగం కాలిపోయిన సిగరెట్ పీకను కాలి కింద పడేసి నలిపేశాడు శ్రీరామ్. రత్నారావు తనను దాటిపోతూ అదోలా నవ్వుకోవటం శ్రీరామ్ గమనించాడు. అయినా మనసులోని అభిమానాన్ని చంపుకుంటూ శ్రీరామ్ అతని పక్కగా నడుస్తూ అన్నాడు, నీతో మాట్లాడాలి. ఏమిటి? రత్నారావు గొంతు నిండా పొగరు. శ్రీరామ్ ఆగాడు. రత్నారావు కూడా ఆగాడు. రెండు నిమిషాలు ఒకరినొకరు చూసుకున్నారు. ఎవరి మటుకు వారికి ఆ చూపులు ఇబ్బందిగానే ఉన్నాయి. ఒకళ్ళ ముందు ఒకళ్ళు దోషులు అనుంచోటం ఇద్దరికీ ఇబ్బందిగానే ఉంది. క్షణం తర్వాత రత్నారావు మళ్ళీ అడుగు ముందుకేశాడు. శ్రీరామ్ అతనికి అడ్డంగా వెళ్తూ అన్నాడు, రత్నారావు ఎందుకు ఇలా వెంటాడుతున్నావు నన్ను? రత్నారావు నవ్వాడు వెకిలిగా, అసహ్యంగా. ఇది రెండోసారి ఇక్కడే నువ్వింత మునుపోసారి ఇలాగే మాట్లాడాలంటూ వెంటబడి నాకు గుర్తుంది, నేను మర్చిపోను అన్నాడు రత్నారావు. అందుకే కక్ష తీర్చుకుంటున్నావా? రత్నారావు నవ్వాడు తప్ప జవాబేమీ ఇవ్వలేదు. చెప్పవే, ఆడదాన్ని అడ్డం పెట్టుకుని కక్ష తీర్చుకోవటం పెద్ద మగతనమేం కాదు. శ్రీరామ్ ఆపుకోవాలనుకున్న మనసులోంచి ఆవేశం కట్టలు తెంచుకుని మరీ బయటికొస్తోంది. ఓహో, ఒంటరి మగాణ్ణి పది మంది కొట్టడం మగతనానికి గుర్తు కాబోలు. రత్నారావు, ఇది నీకు మంచిది కాదు. పెళ్లి చేసుకోకుండా పరాయిదాన్ని ఇంట్లో ఉంచుకోవటం మంచి లక్షణం కాబోలు. రత్నారావు అంటున్న మాటలన్నీ సూటిగా శ్రీరామ్ గుండెల్లో గుచ్చుకుంటున్నాయి. స్వప్నను నేను పెళ్లి చేసుకుందామనుకున్నాను. అంటే ఇప్పుడు చేసుకోవట్లేదా? రత్నారావు సూటిగా అడిగిన ప్రశ్నకు సమాధానం శ్రీరామ్ దగ్గర లేదు. ఆలోచిస్తున్నావే, చెప్పు. అసలు తప్పు నేనే చేశాను. స్వప్న అంటూనే ఉంది ఇంటికి రావద్దు, శ్రీరామ్ ఏదో ఒకరోజు పసిగట్టేస్తాడు అని. అయినా నా కోరిక నాది, నా ఆరాటం నాది. అంటే శ్రీరామ్ మనసు ముక్కలైపోతుంటే అడిగాడు. శ్రీరామ్, నువ్వు నన్ను కొట్టావు, తిట్టావు. దానికి కారణం కాలేజీలో ఎక్కువ మంది నేను వాళ్ళకి నాయకుడిని కావాలనుకోవటం. నీలో చూడని గొప్పతనం ఏదో వాళ్ళు నాలో చూశారు. అది నా తప్పు కాదు. స్వప్నను నువ్వు ప్రేమించావో లేదో నాకు తెలియదు, కానీ స్వప్న కూడా నీలో లేని గొప్పతనాన్ని నాలో వెతుక్కుంది. అది నా నా తప్పు కాదు. నాలో ఉండేదేదో నీలో లేదని భావించే నువ్వు నన్ను తిట్టినా కొట్టినా నేనేం అనలేదు. కారణం నువ్వు నాకన్నా గొప్పవాడివి కాదు. అది కాలేజీలో ఎన్నికల్లోనూ రుజువైంది, తర్వాత స్వప్న విషయంలోనూ రుజువైంది. అయినా నీకు తెలియలేదు. అందుకే ఆగిపోయాడు రత్నారావు. శ్రీరామ్కి ఆ క్షణంలో గుండె ఎందుకు ఆగిపోలేదో అర్థం కాలేదు. తను రత్నారావు కన్నా అల్పుడా? ఎంత స్పష్టంగా చెప్తున్నాడు అతను. అతను చెప్పడం ఏమిటి కర్మ? రత్నారావు అన్నట్టు అదెన్నోసార్లు చెప్పబడ్డా తనే తెలుసుకోలేకపోయాడు. నిజంగా తను అల్పుడు. శ్రీరామ్, ఒక సంగతి చెప్తున్నా విను. స్వప్నలో ఏం చూసి నువ్వు ఆమెను కోరుకుంటున్నావో నాకైతే తెలియదు, కానీ ఆమె గురించి నువ్వు కొంచెమే తెలుసు నీకు. స్వప్న అందమైంది. ఆ అందాల పువ్వు మనసు పుట్టలో ఉండేది కేవలం నాగుపాములు. శ్రీరామ్. రత్నారావు గొంతులోంచి మాట ఎక్కడో అగాధంలోంచి వస్తున్నట్టుగా ఉంది. అవును, నేను నీ శ్రేయోభిలాషిని కాను, కానీ ఇలా ఈ రోజున ఇలా నిలబడ్డ నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తోంది. అందుకే చెప్పకూడదనుకున్నా కొన్ని చెప్తున్నాను. స్వప్నకు నేను మాట ఇచ్చినా ఈ రోజున నీకు చెప్తున్నాను. స్వప్నని దూరం చేసుకో. ఏమందించిందని నీకు ఆమె అంటే ఇష్టం? నన్ను కోరుకున్నాకనే ఆమె నిన్ను కోరుకున్నానని నీతో చెప్పింది. నాకు అందజేసిన సుఖాలన్నీ ఈ రోజున మళ్ళీ నీకు అందజేస్తోంది. నా జీవితంలో పాలు పంచుకుంటానని చెప్పిన ఆ నాలుకతోటే నీతోటి జీవితాన్ని పంచుకుంటానని చెప్తోంది. అంతవరకు ఎందుకు, నా ఇంట్లో ఆడుకోవలసిన బాబునో పాపనో నీ ఇంటి దీపంగా చలామణి చేయించే ఊహలో ఉంది. శ్రీరామ్ రాయిలా అయిపోయాడు. నిజమే, రత్నారావు తన శ్రేయోభిలాష్ కాడు, కానీ నిజం చెప్తున్నాడు. స్వప్న తన ఇంట్లో ఉంటోంది, తనతో జీవితాన్ని పంచుకుంటానని చెప్తోంది. అయినా నిజం మాత్రం చెప్పదే. రత్నారావు, మరి ఆ రోజు ల్యాబ్లో? రత్నారావు నవ్వేశాడు. శ్రీరామ్, నువ్వు మరీ అమాయకుడివి. ఎదుటి మనిషిని ఆకట్టుకోవాలంటే మొదట నమ్మకం కలగజేయాలి. ఆ రోజున స్వప్న చేసిన పని అది. నువ్వు ఆ రోజున యాసిడ్ బాటిల్ కింద పడేయకుండా ఉంటే ఆమె చనిపోయి ఉండేదనా నీ ఊహ? నువ్వు లేకపోతే ఆ పని ఆ రోజున మానేసి మరో రోజు చేసుండేది. ఇంతకీ అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది? కరెక్ట్, అడగాల్సిన ప్రశ్న ఇప్పటికడిగావు. స్వప్న నీ ఇంట్లో ఎంతకాలం నుంచి ఉంటుంది? చాలా కాలం నుంచి. అవునా? అయినా ఈ రోజు వరకు తన్ను పెళ్లి చేసుకోమని అడిగిందా? ఆలోచించి చెప్పు. అడిగి ఉండదు. అయినా నీతో అన్ని సుఖాలు పంచుకోవటానికి సిద్ధపడింది. నీ బాబో నా బాబో, లేక నీ పాపో నా పాపో, మొత్తానికి ఒకరికి తల్లి అవటానికి సిద్ధమే. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఇలా పెళ్లి కాకుండా తల్లి అవ్వబోతున్న ఆడపిల్ల పరిస్థితి ఏమిటో నీకు తెలియంది కాదు. ఆడదంటే మొట్టమొదట కోరుకునేది సెక్యూరిటీ. అయినా స్వప్నకు అది అక్కర్లేదు. ఖచ్చితంగా అక్కడే మా ఇద్దరికీ గొడవ ప్రారంభమైంది. అంటే స్వప్న మనస్తత్వం ఏమిటో నాకు తెలియదు. ఇద్దరి మధ్య బంధం రోజు రోజుకి పెరిగి ఆఖరికి ఇంట్లో ఇంకొకరికి స్థానం ఇవ్వాల్సిన రోజు వస్తే భయపడ్డది నేను, స్వప్న కాదు. నువ్వు అనుకునేటట్టుగా నేను ఎంతగా దుర్మార్గుణ్ణైనా కొన్ని కట్టుబాట్లకు లొంగే తత్వం నాది. అందుకే స్వప్నను పెళ్లి చేసుకోమని బలవంతం చేశాను. ఆ పోరు పడలేకనే ఆ రోజు నుంచి నాకు దూరమై నీకు దగ్గర కావాలనే ప్రయత్నంలో ఆత్మహత్యా ప్రయత్నం ఒక పాచిక వల్లో నువ్వు పడ్డావు, నన్ను వదిలేసింది. మరి ఈరోజు జరిగింది? శ్రీరామ్, స్వప్న నన్ను మానస వాచ కోరుకుంది. అందుకే ఏ రోజైనా సరే స్వప్నను చేరుకోగలిగే హక్కు అధికారం నాకున్నాయి. పైగా స్వప్న అందమైంది, అందుబాటులో ఉంది. కాదనుకోవటం కాలదనుకోవటం మగలక్షణం కాదు. ఏమంటావు? శ్రీరామ్ ఏమీ అనలేదు. అతనికి అంటానికి ఏమీ లేకపోయింది. తన సొంత జీవితాన్ని ఎవరో వచ్చి దారుణంగా కొల్లగొట్టేస్తూ ఉంటే ఏమీ చేయలేని వాళ్ళ చేతగానితనంతో నిలబడిపోయాడు. శ్రీరామ్, చివరన ఇంకో సంగతి. ఇంత చెప్పి ఇది చెప్పకపోవటము తప్పే. స్వప్న నాకు దూరం కావటం అనేది కలలోని మాట. ఆమె ఎక్కడ ఉన్నా ఎవరితో ఉన్నా నేనంటే ఆమెకుండే అభిమానం అవ్వ ఆవంతైనా సరే తగ్గదు. అది నాకు తెలుసు. అయినా నీ జీవితం, నువ్వు నాకెంత శత్రువుగా ప్రవర్తిస్తున్నా నీ పట్ల నాకు ఆ అభిప్రాయం లేదు. స్వప్న నీ జీవితంతో ఆడుకుంటూ ఆ తర్వాత నీ జీవితం చెల్లని చిల్లు కాణిలా చేసిపోవటం అన్నది నేను సహించలేను. అందుకే నీ మేలు కోరి నేను నీ శ్రేయోభిలాషిని కాను. నువ్వు నా అయినా నువ్వు నాశనమైతే నాకు వచ్చేది ఏదీ లేదు. అందుకే మీ నాన్నకు ఉత్తరం రాశాను. ఆయన రావటము జరిగింది, పోవటము జరిగింది. శ్రీరామ్ అచేతనంగా ఉండిపోయాడు. కనపడే మనిషికి కనిపించని మనిషికి ఎంత తేడా! తప్పంతా తనదా, స్వప్నదా? లేకపోతే స్వప్నను అంతగా కోరుకుంటున్న తన మనస్సుది, తన కోరికదేనా ఆ తప్పంతా?
ఏది ఏమైతేనే తన జీవితం నాశనం అయిపోతోంది. రత్నారావు చెబుతున్న సంగతులకి తన జీవితంలో జరిగిన సంఘటనలకు ఎంత బాగా పొంతనుంది. నిజంగా తను స్వప్న ఆడుకుంటున్న వస్తువుల్లో ఒకట. ప్రపంచమంతా తన పట్ల తల్లకిందులుగా ఉన్నట్టుగా అనిపించింది శ్రీరామ్కి. అందరూ మగాడికి ఆడదొక ఆట వస్తువు అంటారు, కానీ తను ఈ రూలుకు వ్యతిరేకం. ఆడవాళ్ల జీవితాలను చెల్లాచెదురు చేసేది మగాళ్లే అని అంటున్న ఈ ప్రపంచంలో తన ఒక్కడి జీవితం మాత్రం ఒక ఆడదాని వల్ల నాశనం అయిపోతుంది. ఎందుకు? ప్రేమించడం తప్ప అది నేరమా? మనస్ఫూర్తిగా మరొకరిని కోరుకోవటం తప్ప? జీవితం చేజారిపోతుందని బెంబేలు పడే వ్యక్తికి సహృదయంతో జీవితాన్ని తిరిగి అందించాలనుకోవటం తప్ప? స్వప్న లాంటి అందమైన దీపం చుట్టూ తనొక శలభంగా అయిపోతున్నాడు. ఒక్క ఆడది ఒక్క ఆడది తన అందాన్ని అడ్డంగా పెట్టుకుని మరొకరి జీవితంతో ఆటలాడటం సహించలేకపోయాడు శ్రీరామ్. రత్నారావు వెళ్ళిపోతూ చివరగా ఇంకో మాట అన్నాడు. శ్రీరామ్, ఇప్పటికైనా మించిపోయిందేం లేదు. స్వప్న సంగతి నీకు ఇప్పటికే స్పష్టమై ఉండాలి. నీకు చేతనైతే, ఆత్మవిశ్వాసం ఉంటే స్వప్నకు దూరం అయిపోయి బ్రతుకు. కాకపోతే ఏ కస్తూరి లాంటి ఆడదాన్నో. అవును, కస్తూరి అంటే గుర్తొచ్చింది. మీ ఇంటికి మేము ఇద్దరం వచ్చిన రోజున కస్తూరి నిన్ను చూసిన చూపులో ఉన్న కోరిక ఏమిటో నేను గ్రహించకపోలేదు. మంచికో చెడుకో నీకన్నా నాకు జీవితం అంటే బాగా తెలుసు, అందుకే చెప్తున్నాను. కస్తూరి లాంటి ఆడది పక్కింట్లో ఉంటే ఏమీ చేయలేని మగవాడు ఉంటాడని నేను అనుకోను. అలా అనుకోవటం నాకు సరిపడదు కూడా. అందుకే స్వప్నకు దూరమై ఏ కస్తూరి లాంటి నిన్ను కోరుకునే ఆడదాన్నో చేసుకుని సుఖపడు. రత్నారావు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతూ అగ్నిగుండాల్లోకి తనను తోసేసి మరీ వెళ్ళిపోయాడు. ఏం చెప్పాడు? కస్తూరి లాంటి నిన్ను కోరుకునే స్త్రీని చేరుకుని సుఖపడు. నిజమే, తనని కస్తూరి ఎంతగా కోరుకుంది. అయినా స తనే తనంతట తనే ఆమెను దూరంగా నిలిచాడు. అసలు ప్రేమంటే ఇంతేనా? తను కోరుకున్నది ఎప్పటికీ దూరంగా ఉండటమేనా ప్రేమంటే? కస్తూరి తన్ను కోరుకుంటే తను స్వప్నను కోరుకున్నాడు. ఎందుకిలా అందని ఎండమావుల కోసం అర్రులు చాచుకుంటూ పోవటం? శ్రీరామ్ జేబులో చేపెట్టి సిగరెట్ పెట్టి అందుకున్నాడు. పెట్టెలో సిగరెట్లు లేవు, ఖాళీగా ఉంది. అయినా ఆ పెట్టె తన జేబులోనే ఉంది. శ్రీరామ్కి నవ్వొచ్చింది. జీవితం అలాగే ఉంది ఈ క్షణంలో. ఎన్నో ఆశలతో కోరికలతో తను కోరుకున్న స్వప్న తన ఇంట్లోనే ఉంది. అయినా తను మనసంతా ఖాళీగా ఉంది. సిగరెట్ పెట్టె దూరంగా విసిరేశాడు శ్రీరామ్. నాయర్ కొడుకు దూరం నుంచి వస్తూ కనపడ్డాడు శ్రీరామ్కి. అంటే కొట్టు కట్టేశారన్నమాట. తను గమనించలేదు కానీ బాగా పొద్దుపోయింది. చుట్టూ చీకట్లు ముసురుకుని ఎంతోసేపయింది. శ్రీరామ్ ఆ చీకట్లలోనే అడుగు ముందుకు వేశాడు. ఇక తలుపు తోసుకుని ఇంట్లోకి వచ్చిన శ్రీరామ్కి ఎదురుగా వెలుగులో స్వప్న కనపడింది. మంచం మీద జారబడి నీరసంగా ఉన్న స్వప్నం చూస్తే శ్రీరామ్కి జాలేసింది. అయినా ఈ స్వప్న తను దారుణంగా తన్ను వాడుకుంటోంది. తనను చాటుగా పెట్టుకుని తన జీవితం నడుపుకుంటోంది అనుకోగానే శ్రీరామ్కి మరింత కోపం వచ్చింది.
రండి, నాకు ఆకలి వేస్తోంది, మీకోసమే చూస్తున్నాను అంది స్వప్న మంచం మీద నుంచి లేచి నిలబడి. శ్రీరామ్ ఏమీ అనలేదు. రండి ప్లీజ్, నేను ఉత్త మనిషిని కాను, అలా వేళకు తినకుండా ఉండటం అంత మంచిది కాదు అంది స్వప్న బ్రతిమాలుతున్నటువంటి ధోరణితో. స్వప్న, ఒకటి అడుగుతా, నిజం చెప్తావా? స్వప్న ఏమీ అనలేదు. మామ్ నెమ్మదిగా అతని దగ్గరగా చేరింది. అతని భుజాల మీద చేయి వేస్తూ అంది, మీకు తెలియదండి, ఒక్కోసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి. మీరు చూసిందంతా నిజం కాదు, మీరు అనుకునేదంతా సత్యము కాదు, నన్ను నమ్మండి. స్వప్న, నేను అడిగేదానికి నిజం చెప్తావా? మళ్ళీ అడిగాడు శ్రీరామ్. అడగండి అంది స్వప్న దూరంగా జరుగుతూ. ఆ రోజున ల్యాబ్లో నువ్వు ఆత్మహత్యకు దేనికి ప్రయత్నించావు? వద్దండి, ఆ గతం మళ్ళీ గుర్తు చేయకండి. మీ దగ్గరకు వచ్చాక నేను అది ఎప్పుడో మర్చిపోయాను. అంత భరించలేనంత గతమా అది? కాదు, కానీ నాకు నచ్చిన గతం అంటే అసహ్యం నాకు, అందుకే మర్చిపోయాను. పర్వాలేదు, ఈ రోజున గుర్తు చేసుకుని చెప్పు. ఎందుకొచ్చింది అంత అవసరం? ప్రాణం పోగొట్టుకోవాలన్నంత ఇబ్బంది ఏం కలిగింది? జీవితం అంటే అసహ్యం వేసి. పాపం, ఏమొచ్చింది నీ అందమైన జీవితానికి? నిజమే, ఈ అందం వల్లే అన్ని ఇబ్బందులు వచ్చాయి. అందుకే ఈ అందంలో చిక్కుకున్న ఆత్మకు విముక్తి కలిగించాలనే ప్రయత్నం అది. శ్రీరామ్ నవ్వాడు. స్వప్న, నువ్వు ఆడదానివి, అందమైన దానివి, పైగా తెలివైన దానివి. ఒకే ఒక్క ప్రశ్నకు సూటిగా సమాధానం ఇవ్వకుండా ఎలా తప్పించుకోవాలో నీకు బాగా తెలుసు. పోనీలే, నీ నోటి నుంచి చెప్పటం మీకు ఇష్టం లేకపోతే నేనే చెప్తాను. రత్నారావు నిన్ను పెళ్లి చేసుకోమని బలవంత పెట్టాడు, అవునా? స్వప్న ఆశ్చర్యపోయింది. రత్నారావా? పెళ్లి చేసుకోమని నన్ను బలవంత పెట్టాడా? అవును. ఇంకా గుర్తు రాలేదా నీకు? పోనీ ఇది చెప్పు, అప్పటికే నువ్వు తల్లివి కాబోతున్నావు కదూ? స్వప్న ఈసారి ఆశ్చర్యపోలేదు, అదిరిపోయింది. ఎవరు చెప్పారు ఇది? స్వప్న, ఇది ఎవరూ చెప్పక్కర్లేని పాఠం. బోటనీలో మనం పూలు ఎలా పూస్తాయో, కాలే కాయలు ఎలా కాస్తాయో చదువుకుంటాం. కానీ నిజ జీవితంలో ఆడదనేది తల్లి ఎలా అవుతుందో ఎవరూ చెప్పక్కర్లేకుండానే తెలుసుకుంటాం. ఏ పుస్తకంలోనూ చదవకుండానే అర్థం చేసుకుంటాం. అంటే మీ ఊహ? స్వప్న, అది నా ఊహ అనే అనుకోకు నువ్వు, అది నిజం కూడా. నువ్వు ఆ విషయంలో కూడా తోడు నిలబడ్డ మీ రత్నారావు చెప్పిన సంగతి అదే. స్వప్న నవ్వింది చిన్నగా, నెమ్మదిగా. ఆ తర్వాత పకాలున నవ్వింది. శ్రీ, నువ్వు పిచ్చివాడివి. రత్నారావు గురించి నువ్వు నాకు ఎన్నోసార్లు తెలియజెప్పావు, అయినా నేను అది వినలేదు. మొత్తానికి నువ్వు చెప్పిన నిజం తెలుసుకుని మీ దగ్గరికి వచ్చేసరికి నువ్వు ఇలా అంటున్నావు. ఈ రోజున రత్నారావు గురించి నీకు నేను చెప్తాను. రత్నారావు చెప్పింది ఏది నమ్మకు, నమ్మి చెడిపోకు. శ్రీరామ్ నవ్వాడు. స్వప్న, మాటకు మాట అప్పచెప్పటం బాగానే ఉంటుంది, కానీ అది నిజమనేది నాకు చెప్పక్కర్లేదు.
పోనీ ఈ సంగతి చెప్పు, పెళ్లి కాకుండా ఇంతకాలం ఇలా కలిసి ఉంటున్నా నీకు భయమైనా లేదే? భయం దేనికి? పెళ్లిగాని తల్లికి మన సంఘంలో ఉండే స్థానం తలుచుకుని. నేనెప్పుడూ సంఘానికి భయపడలేదు. రత్నారావుతో అప్పుడు తిరిగినప్పుడు నాకు సంఘం అంటే భయం ఉంటే ఇలా తిరిగేదాన్ని కాను. మా నాన్న చనిపోయినప్పుడు నాకు సంఘం అంటే భయం ఉంటే నీ ఇంటికి నా అంతటా నేను వచ్చి ఉండేదాన్ని కాదు. నేను భయపడేది సంఘానికి కాదు, నా ఆత్మకు, నా మనస్సాక్షికి, అంతే. శ్రీరామ్ ఒక్క క్షణం ఆగాడు. ఆడది అబద్ధం ఆడినా ఇంత అందంగా ఉంటుంది కాబోలు. క్షణం ఆగి అన్నాడు శ్రీరామ్. స్వప్న, పోనీలే, జరిగిన దాని గురించి ఆలోచించడం అనవసరం. ఇప్పుడు చెప్పు, మనం పెళ్లి చేసుకుందాం. ఇప్పుడా? అవును. ఏ ఇప్పుడేమిటి పెళ్ళి? నేను తల్లిని కాబోయే ఆడదాన్ని. ఈ రోజున పెళ్లికి సిద్ధపడటం అనేది అసహ్యంగా ఉంటుంది. పోనీ అలాంటప్పుడు గర్భాన్ని విచ్చిత్తి చేసుకో మరి. శ్రీరామ్ విసురుగా అంది స్వప్న. ఏం మాట్లాడుతున్నావో తెలిసి? ఆ తెలుసు స్వప్న, ఖచ్చితంగా చెప్తున్నాను. మనసులో ఏదో ఒకటి పెట్టుకుని మరొకటి అంటాను నాకు నచ్చదు. నువ్వు ఆ రత్నారావు గాడి శిశువుని కంటానికి, నా ఇల్లు రెడీ చేయటానికి నేనేం సిద్ధంగా లేను. ఏమండి మీరు ఇలా అనటం అన్యాయం అంది. అన్యాయమే ఉంది, నిష్ఠూరమైన నిజం చెప్తే అన్యాయమే మరి. ఏమిటండి నిజం? మీరొచ్చి చూసినట్టు చెప్తున్నారు. చూసినట్టు కాదు, చేసిన వాడు చెప్తున్నాడు. ఎవరండి అది? రమ్మనండి, మీ రత్నారావు గారిని రమ్మనండి. నా ముందు నిలబడి ఆ మాట అనమనండి. కనీసం నన్ను ఏ రోజైనా ముట్టుకున్న సంగతైనా సరే నా ముందు చెప్పమనండి. చెప్తాడు. ఎందుకు? పక్కిల్లే కదా వాడిదేను, తెస్తాను, వాడినే తెచ్చి నీ ముందు నిలబెట్టి చెప్పిస్తాను. శ్రీరామ ఆవేశంతో బయటికి నడిచాడు. కోపంతో ఆవేశంతో ఓడిపోతున్నాననే ఉక్రోషంతో శ్రీరామ్ కస్తూరి ఇంట్లోకి అడుగుపెట్టాడు. తలుపు తీశాడు. తీసి ఉన్న తలుపు తెరుచుకుంది. శ్రీరామ్కి ఎదురుగా ఒంటరిగా ఉన్న కస్తూరి కనపడింది. మరి ఆరో భాగం మనం రేపు విందాం. ఆ ఆరో భాగాన్ని శారదా అశోకవర్ధన్ గారు రచించారు. అది రేపు విందాం మనం. Thank you.